బా, ఈ బీచ్ మాత్రం కలకల్లాడిపోతుంది. జనాలు కుప్పలు కుప్పల కింద ఉన్నారు. I love Goa. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఫోటో దిగకపోతే అస్సలు బాగోదు. అంజునా బీచ్ దగ్గర ఈ స్పాట్ మాత్రం అదిరిపోయింది.
వీళ్ళు కూడా వచ్చి గోవాలో ఎంజాయ్ చేస్తున్నారు రా. హలో గైస్, అందరూ ఉన్నారు. నేను మీ క్రాంతి ట్రావెల్ వ్లాగర్ని. ప్రస్తుతానికి గోవాలో ఉన్నాను. లాస్ట్ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. మన విజయవాడ నుంచి Goa రావడం, అలాగే హోటల్స్ ఇన్ఫర్మేషను అన్నీ క్లియర్గా ఇచ్చాను. ఈ రోజు అయితే మనం నార్త్ గోవాలో ఉన్న బీచెస్, అలాగే మంచి మంచి ప్లేసెస్ ఉంటాయి కదా, ఫోర్ట్స్, అవన్నీ ఈ వీడియోలో కవర్ చేసేద్దాం. వీడియో మామూలుగా ఉండదు భయ్యా, అసలే గోవాలో అంత చందాలు మామూలుగా ఉండదు, అరిపించేస్తాయి. మొత్తం చక్కగా చూపిస్తాను. ఓకే, ఇంకెక్కడి నుంచి అయితే మనం బయలుదేరిపోతున్నాం. ఆల్రెడీ చెప్పా కదా, గ్రూప్ కింద వచ్చాం కదా, మేము అందరం కలిపి ఒక బస్సులో అయితే బయలుదేరుతున్నాము. ఈ టూర్ ప్యాకేజ్ తీసుకున్నాం కదా మనోడి దగ్గర, లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు అన్నీ ఉంటాయి. అతను కాంటాక్ట్ నెంబర్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. మీకు నచ్చిన ప్యాకేజ్ అయితే తీసుకోండి. ఫస్ట్ అయితే గట్టిగా ఒక లైక్ చేసి కామెంట్ చేసేయండి. ఓకేనా, ఇంకెళ్ళిపోదాం, let's go.
మనం ఇప్పుడైతే ఈ బస్సులో బయలుదేరుతున్నాము. ఈరోజు నార్త్ గోవాలో ఉన్న మంచి మంచి బీచ్లు, అలాగే టూరిస్ట్ ప్లేస్ అన్నీ కవర్ చేసేద్దాం. మీకు గోవాలో చాలా ప్లేసెస్లో అయితే 1000 రూపీస్ నుంచి అయితే హోటల్స్ ఉంటాయి. అలాగే మీరు ఎక్కడెక్కడ ఇలా బైక్ రెంటల్స్ ఉంటాయి. మీరు కనుక 2 మెంబర్స్ అలా వస్తే ఖచ్చితంగా ఒక బైక్ తీసుకుని సరదాగా తిరిగేయండి. మంచి మంచి ప్లేసెస్ అన్నీ వీడియోలో ఉంటాయి. ఇవన్నీ లైన్లో కవర్ చేసుకోండి.
మంచి వైబ్ ఉంది, మామూలుగా లేదు, హడావిడి రచ్చ రచ్చగా ఉంది, ఫుల్ క్రౌడ్. రోడ్లు మాత్రం చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు, బాగున్నాయి.
అగోడా ఫోర్ట్ పైన చూద్దాం అనుకుంటే ఫుల్ క్రౌడ్ ఉన్నారు, చాలా టైం బట్టేలా ఉంది. అందుకని కింద ఒకటి ఉంటుంది కదా, కింద ఒకటి మంచి వ్యూ పాయింట్ ఉంటుంది, అది చూడడానికి అయితే వెళ్తున్నాం.
ఇదంతా dolphin trip. Per head 350 rupees తీసుకుంటారు. అదిగోండి అక్కడ అగ్వాడా ఫోర్టు, అగోడా జైలు అవన్నీ చూపిస్తారు. ఒక 4 ప్లేస్ ఉంటాయి, ఒక 1 అవర్ ఉంటుంది. ఒక 1 అవర్లో తీసుకొచ్చేస్తారు మొత్తం. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో అయిపోద్ది. సరదాగా ట్రై చేయండి వచ్చేటప్పుడు. డాల్ఫిన్స్ లక్కుంటే కనిపిస్తే, లేకపోతే లేదు.
సార్ ఒక్కసారి అందరూ గట్టిగా ఓ వేసుకోండి సార్. మామూలుగా ఉండదు, రచ్చ రచ్చ అందరితో.
మనం ఈ లోయర్ అగోడా ఫోర్ట్ చూడడానికి వచ్చినప్పుడు ఇక్కడ తాజ్ ఫోర్ట్ అగోడా రిసార్ట్కి ఎంట్రీ ఇదే బాగుంది. మనం లోయర్ ఫోర్ట్ అగోడా చూడాలంటే ఇటు వెళ్ళాలి. మనకి ఎక్కడికెక్కడైతే బైక్ రెంటలు దొరుకుతాయి ఇవన్నీ అయ్యే. బండి రెంట తీసుకోండి, చక్కగా తెచ్చుకోండి, పార్కింగ్ చేసుకుని వెళ్ళిపోవడం. ఎక్కడికక్కడ పార్కింగ్ ఫీజులు మాత్రం బాగానే ఉంటాయి, అన్ని చోట్ల ఉంటాయి. ఇంక ఇది కామనే గోవాలో, మామూలుగా ఉండదు ఎక్కడికి వెళ్ళినా. ఆహా, ఓ లొకేషన్ బాగుంది. ఇక్కడి నుంచి బీచ్ వ్యూ చూడొచ్చు, కిందకి వెళ్ళిపోతే బీచ్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు. సూపర్ అసలు. ఈ తాజ్ వ్యూ భలే ఉంది, బాగుంది. ఇది ఒక వ్యూ పాయింట్. ఒక్కసారి ఆ చివరి వరకు వెళ్ళి చూసొద్దాం. సారాలు ఎంజాయ్ చేస్తున్నారు గట్టిగా. దిగండి దిగండి సార్. అంటే మామూలుగా ఉండదు మరి. ఇది ఇక్కడ వ్యూ, దీని మీద ఎక్కి బీచ్ వ్యూ ఎంజాయ్ చేయడమే. ఇది లోయర్ అగోడా ఫోర్ట్. ఇది బాగుంది వ్యూ. క్లైమేట్ మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది.
इसका नाम है अगोड़ा, Aguada fort, Aguada Loira, Lower Aguada English में है।
Lower Aguada, lower Aguada. Yes, yeah, Andhra Vijayawada.
आप कहाँ से हो? Andhra, Vijayawada, Andhra. बहुत अच्छा।
आप सर?
राजस्थान,
राजस्थान. ओ बहुत अच्छा ప్లేస్ సార్.
हनुमानगढ़, राजस्थान।
ఓ నైస్.
मेरे।
తాజ్ హోటల్ లుక్ అదిరిపోయింది కదా. ఇక్కడ నుంచి చూసుకున్నాం ఈ ప్లేస్. తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి కొంచెంసేపు అలా అలా తిరిగేసి నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం. అందరూ సారాలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు, మొత్తం మామూలుగా ఉండదు ఇంకా. ఓకే, నా ఇక్కడ నుంచి నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోదాం. మొత్తం ఇలా ఎంజాయ్ చేస్తారు, మామూలుగా ఉండదు. Goa వచ్చిన తర్వాత ఇంకా రచ్చే రచ్చ. కింద బీచ్ దగ్గరికి వచ్చాం.
వాటర్ ఫోర్స్ మాత్రం బాగుంది. ఇక్కడ క్రౌడ్ తక్కువగానే ఉన్నారు, మళ్ళీ పెద్ద ఎక్కువగా ఏం లేరు. మనం మామూలుగా ఫారినర్స్ని ఎక్కువగా చూడాలి అంటే కనుక ఇప్పుడు కన్నా జనవరి, ఫిబ్రవరి ఆ టైంలో అయితే ఎక్కువగా వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ఎండ కోసం వస్తారు. ఇప్పుడు ఖాళీగా నార్మల్గా అంతా మనోళ్ళతోనే ఉంది ఇదంతా. మన వాళ్ళే ఎక్కువ ఉన్నారు, తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు. నెక్స్ట్ క్యాండోలిం బీచ్కి అయితే వచ్చినాం. ఇది క్యాండోలిం బీచ్ అంటారు. ఇప్పుడు అది చూసుకుందాం. ఖాళీగా ఉంటుంది, క్రౌడ్ ఏం లేరు ఇక్కడ. చల్లగా తిరుగుతాం, క్లైమేట్ మాత్రం చల్లగా ఉంది. ఇది క్యాండోలిం బీచ్. ఇంకేం ఓపెన్ అవ్వాలి షాక్స్ కానీ ఏం ఇంకా ఏం పెద్దగా ఏం లేవు. దానికి తోడు మార్నింగ్ టైం కదా, నైట్ టైం అయితే కొంచెం క్రౌడ్ ఉంటారు అనుకుంటా. సముద్రం మాత్రం బాగుంది, ఫ్లోటింగ్ దాబు. స్నానాలు కూడా ఎవరు చేయట్లే, ఏదో ఉన్న వాళ్ళు కొంతమంది ఆడుకుంటున్నారు అంతే. పెద్ద వైబ్ లేదు ఇక్కడ. మీకు వైబ్ కావాలంటే జనవరిలో, ఫిబ్రవరిలో, డిసెంబర్ ఎండింగ్లో రండి, మంచి వైబ్ ఉంటుంది. వీళ్ళు కూడా వచ్చి గోవాలో ఎంజాయ్ చేస్తున్నారు రా, మీరు మాత్రం రావట్లేదే. ఇక్కడి నుంచి ఇంకా నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం. గో. ఇప్పుడు మనం అంజునా బీచ్ దగ్గరికి అయితే వచ్చాము. వర్షం గట్టిగా కుమ్మి ఆగింది. బాబాయ్ ఇక్కడ దింపేశాడు. ఇలా లోపలికి వెళ్ళి బీచ్ చూసుకోవాలి. ఓ, నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇది లేదు, అది ఇది ఒక వ్యూ పాయింట్ లాగా ఏర్పాటు చేశారు. ఇది అంతకు ముందు లేదు, ఇప్పుడు ఉంది. ఇక్కడ నుంచి వ్యూస్ చూడొచ్చు. మనం కిందకి వెళ్ళాలంటే ఆ లోపలికి కూడా వెళ్ళొచ్చు. అటువైపు కానీ అటువైపు ఉంటాయి షాక్స్ ఉంటాయి అటు సైడ్, అది ఇంకో రూట్లోంచి వెళ్తే అటు వెళ్తాం. ఇదేంటంటే ఇక్కడ నుంచి వ్యూ చూడడానికి ఇక్కడికి వచ్చాం.
ఇక్కడ నుంచి మాత్రం లుక్ అదిరిపోయింది, ఫోటోలకు అరిపించేస్తుంది ఇక్కడ.
ఈ కొబ్బరి చెట్లు ఇక్కడ ఇదంతా లొకేషన్ అరిపించేసింది. వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల ఆ పక్కన షాక్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ క్లోజ్లో ఉన్నాయంట, ప్రజెంట్ ఓపెన్లో లేవంట. అందుకని ఇక్కడికి వచ్చాం.
నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ లొకేషన్ లేదు. ఇది రీసెంట్గా ఈ మధ్య కాలంలో చేశారంట, వ్యూ పాయింట్ లాగా బాగుంది. ఫొటోస్ తీయడానికి మాత్రం చాలా బాగుంది. సేమ్ లుక్ ఏంటంటే మనకి శ్రీలంకలో మిరిస్సా ఉంటుంది, ఈ సేమ్ ఈ టైప్ ఆఫ్ లొకేషన్ లాగా ఉంటుంది. సేమ్ అలా ఉంది ఇక్కడ కూడా. నచ్చింది. చక్కగా ఫొటోస్ తీయడానికి మాత్రం అదిరిపోయింది. అంతే. ఇక్కడ నుంచి నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం. Let's go. Anjuna అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కాలంగుట్ బీచ్కి వచ్చాం. కాలంగట్ బీచ్, కాలంగట్. ఇప్పుడు మనం కాలంగట్ బీచ్కి అయితే వచ్చాం. ఇంకా ఈ బీచ్ని కూడా ఒకసారి చూసుకుందాం. క్లైమేట్ మాత్రం చాలా కూల్గా ఉంది. వర్షం పడుతుంది, తగ్గుతుంది. వర్షంలో బీచ్లు మరి మామూలుగా ఉండవు. అవి కూడా చూసేద్దాం మొత్తం. ఈ కాలంగుట్ బీచ్ దగ్గర మీకు బైక్ రెంటల్స్ దొరుకుతాయి. అలాగే మీరు బట్టలు కొనుక్కోవాలన్నా I love Goa అన్నీ ఉంటాయి. అలాగే ఇక్కడ ప్యూర్ వెజ్ ఫ్యామిలీ రెస్టారెంట్ కూడా ఉంది. షాపింగ్ మాత్రం బాగున్నాయి ఇక్కడ. పిల్లల బట్టలు కానీ పెద్దోళ్ళ బట్టలు కానీ, అమ్మాయిలు అయితే ఇంక సూపరు, చాలా ఉన్నాయి. కొంచెం తక్కువ కాస్ట్లో ఉంటుంది. కానీ అక్కడ టీ షర్ట్లు 100, 120 అని పెట్టారు. పర్లా, బెటర్, ఇక్కడ తీసుకోవచ్చు. అలాగే ఎక్కడికక్కడ మందు షాపులు కామన్. అసలు రోడ్డు అసలే మనం ఈ కాలంగట్ బీచ్కి వెళ్ళాలంటే కొంచెం దూరం నడవాలి. రోడ్డు మొత్తం మంచి హడావిడి ఉంది. డ్రెస్సులు కానీ, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు కానీ, వైన్ షాపులు కానీ సూపర్ అసలు హడావిడి. ఏదైనా 100 150, 100 100, ఏదైనా 100 150 150 రా అన్నాడు. ఈ స్టాచ్యూ దగ్గర నుంచి లోపలికి నడుచుకొని కొంచెం దూరం వెళ్ళాలి. ఇంకా మంచి వైబ్ ఉంది ఈ కాలంగట్ బీచ్లో. క్రౌడ్ కూడా బాగున్నారు. ఈ కలంగుట్ బీచ్ దగ్గర I love Goa అని చెప్పి ఇక్కడ ఉంటుంది. ఫోటో దిగొచ్చు చక్కగా వెళ్ళి ఎంజాయ్ పండుగ. బాగుంది. రెండు పెట్టారు, అటు ఒకటి ఇటు ఒకటి. కానీ క్రౌడ్ నిజంగా చాలా మంది ఉన్నారు. అసలు ఎక్స్పెక్ట్ చేయాల ఈ టైంలో ఎలా ఉంటుంది. మామూలుగా డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఆ టైంలో అసలు పీక్స్ భలే ఉంటారు. ఇప్పుడు కూడా పర్లా చాలా మంది ఉన్నారు. అదిగో అందరూ ఎంజాయ్ చేస్తున్నారు బాగా.
ఇలా బీచ్ ఎదురుగా షాక్స్ ఉంటాయి. ఆ షాక్స్లో మనం ఏదైనా ఆర్డర్ పెట్టుకొని వచ్చి ఇక్కడ కూర్చొని చక్కగా బీచ్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. అది ఏమి ఆర్డర్ చేయకుండా కూర్చోవాలంటే కూర్చొనివారు. ఇంకా నైట్ వస్తే నైట్ భలే ఉంటాయి, లైటింగ్స్తో మెరిసిపోతాయి, బాగుంటుంది. పడుకో బాబాయిలు, స్నానాలు చేయకండి, వర్షం వస్తుంది, ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది, దొబ్బేయండి అని చెప్తున్నారు. జీప్ వేసుకొని వచ్చి వర్షం పడేలా ఉంది కాబట్టి ముందుగానే హెచ్చరిస్తున్నారు. ఏ వైబ్ అంటే ఇలా ఉండాలి మరి. షాక్స్ అన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకా ఇది జస్ట్ ఇప్పుడు అక్టోబర్ స్టార్టింగే కాబట్టి నెక్స్ట్ ఈ కొంచెం అక్టోబర్ మిడ్ వచ్చేసరికి కానీ అక్టోబర్ ఎండ్ కల్లా అన్నీ పూర్తిగా రెడీ అయిపోతాయి. ఇంకా నవంబరు, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఆ టైంలో మంచి ఊపు మీద ఉంటుంది మొత్తం. ఏదైనా సరే బాగుంటుంది అప్పుడు. మా వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు ప్లాన్ చేస్తారు Goa రావాలని. ఈ బుట్ట పత్రికలు ముందే అందరూ వచ్చేసి ఇక్కడ బీచ్లో ఈ ఫుట్బాల్ కూడా ఆడేస్తున్నారు వీళ్ళు. సూపర్, కొట్రా కొట్రా కొట్రా. ఈ క్యాలంగూట్లో మీరు వాటర్ యాక్టివిటీస్ చేయాలంటే కాస్ట్లు ఇలా ఉంటాయి. Parasailing per person 1000 rupees, jet ski ride 300, banana అయితే 1000 రూపాయలు. టోటల్ ప్యాకేజ్ అయితే మీకు 2000, కొంతమంది 2500 అంటారు, కొంతమంది 2000 కూడా ఇచ్చేస్తారు. ఫుడ్ కూడా ఇంక్లూడ్ ఉంటుంది. అలాంటివి తీసుకోవడం బెటర్.
మీరు కనుక బుధవారం Goa లో ఉంటే అంజునాలో మీకు అంజునా బీచ్ దగ్గర అంజునా ఫ్లియా మార్కెట్ అని జరుగుద్ది. చాలా బాగుంటుంది. బీభత్సమైన ఫారినర్స్ వస్తారు అక్కడ, చాలా కొనుక్కోవచ్చు. మంచి మంచి షాపింగ్ సంబంధించిన కూడా అన్నీ ఉంటాయి. సరదాగా ట్రై చేయండి, చూడడానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఫారినర్స్ బీభత్సంగా ఉండే బీచ్ ఏది చెప్పు మామా అంటే ఒకటి మోర్జిమ్ బీచ్. చాలా తక్కువ మంది మనోళ్ళు వచ్చే బీచ్ ఇది. ఫారినర్స్ ఎక్కువగా వస్తూ ఉంటారు. జనవరి, ఫిబ్రవరి ఆ టైంలో ఇంకా ఎక్కువగా ఉంటారు. మీరు ఫిబ్రవరి ఆ టైంలో వెళ్తే అస్సలు మిస్ అవ్వకండి. ఇదంతా మోర్జిమ్ బీచే, నెక్స్ట్ లెవెల్ అసలు మామ, చెప్తున్నా కదా, పిచ్చెక్కిపోతారు అంతే. దీంతో పాటు కొంచెం దూరంలోనే అరంబోల్ బీచ్ కూడా ఉంటుంది. ఈవినింగ్ టైం అక్కడ ఉండడానికి అయితే ప్రయత్నం చేయండి. ఈవినింగ్ ఫైర్ షోలు కానీ అటువంటి చాలా ఉంటాయి. అలాగే ఫారినర్స్ కూడా అక్కడ చాలా మంది ఉంటారు. సరదాగా కుర్రోళ్ళ కోసం అయితే మంచి బీచ్ కావాలని చాలామంది అడుగుతారు కాబట్టి ఫారినర్స్ ఎక్కువగా ఉండేది ఇవన్నీ చెప్తున్నాను. మిగిలిన మనకి క్యాలంగట్ బీచ్ ఇవన్నీ అంటారు నార్మల్గానే ఉంటాయి. ఇంకా నార్మల్గా ఫొటోస్ తీయడానికి కానీ అసలు వైట్ శాండ్ అలాగే రాక్స్, బ్లాక్ రాక్స్ ఉంటాయి కదా, ఇలాగా ఫోటోలు కూడా అదిరిపోతాయి. ఈ బీచెస్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మామ.
చూశారు కదా వీడియో. ఏదైనా టూర్ ప్లాన్ కావాలన్నా, మీకు Goa సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలన్నా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకేనా? ఇంతటితో ఈ వీడియో ఏం చేస్తున్నా. అందరికీ టేక్ కేర్, బాయ్ బాయ్.